శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో 24 గంటల్లో తులా రాశి వారికి ఒక స్త్రీ కారణంగా భారీ మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే గనక ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ యొక్క తులా రాశి వారికి ఎంతైనా వారు జాగ్రత్తగా ఉండడం అనేది కూడా ఎంతో అవసరం. అయితే మరో 24 గంటల్లో తులా రాశి వారి యొక్క జీవితంలో స్త్రీ కారణంగా వచ్చే మార్పులు ఏమిటి, అలాగే మిగిలిన అంశాలలో ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా ఏ దేవతారాధన వీరికి మరిన్ని శుభ ఫలితాలను ఇవ్వబోతుంది అనే పూర్తి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళితే కనుక జ్యోతిష్య చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 3, 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఇక ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి వారికి మనస్తత్వానికి వస్తే గనక ఈ తులారాశి వారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఇక ఈ తులారాశి జాతకులు అలంకార ప్రియులు. ఇక ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా ఈ రాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలోకి పైకి వస్తారు మరియు వీరి యొక్క ఆలోచనను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఈ రాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు సంబంధించిన విద్యా, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలలో ఎంతో బాగా రాణిస్తారు. తులారాశి జాతకులకు ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. ఈ రాశి వారు ఆర్థిక పరమైన క్రమశిక్షణ కలిగి ధనాన్ని బాగా సంపాదిస్తారు. అలాగే డబ్బులను పొదుపు కూడా చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. తులారాశి వారికి దాన ధర్మాలు చేయాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశ్చితంగా, న్యాయబద్ధంగా ఆలోచించి సరైన తీర్పు చెబుతారు. ఎవరైనా తగువులాడి వీరి వద్దకు తీర్పు కోసం వస్తే వారికి న్యాయం చేస్తారు. యవ్వన ప్రాయంలో అదృష్టం అనేది వీరికి బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారు తమ జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. వీరు తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. ఈ రాశివారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలోకి పైకి వస్తారు మరియు వీరి యొక్క ఆలోచనను ఎవరితోనూ పంచుకోరు. ఇక ముఖ్యంగా తులారాశి వారి యొక్క ఇంట్లోని కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ కారణంగా మీ బంధువులతో గొడవలు అనేవి తలెత్తే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎంతైనా జాగ్రత్త వహించడం చాలా అవసరం అని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క జీవిత భాగస్వామికి సపోర్ట్ చేస్తూ మీరు మీ యొక్క ఆత్మీయులతో, బంధువులతో గొడవలకు దిగే అవకాశాలు ఎంతైనా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి తులారాశికి చెందినటువంటి పురుషులు ఎవరైతే ఉంటారో వారు ఈ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క మద్దతు అనేది మీకు అన్ని రంగాలలో విశేషంగా ఉంటుంది. అదేవిధంగా ఆమెతో మీ యొక్క బాండింగ్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అయినప్పటికీ వారి పట్ల మీకు ఈ సమయంలో బంధువులతో విభేదాలు వచ్చేటటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ తప్పు ఎవరిదైనా కావచ్చు, కానీ స్త్రీ మూలకంగా అంటే ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీకు ఎంతగానో సన్నిహితంగా ఉండే బంధువులతో లేనిపోని గొడవలు అయితే తలెత్తేటటువంటి పరిస్థితులు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో తులారాశి వారు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ బంధువులను కాపాడుకునే ప్రయత్నాలు చేయండి. కుటుంబ సభ్యులకు ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేది అవసరమే, కానీ న్యాయం అలాగే అన్యాయం గురించి మీరు పూర్తిగా ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు న్యాయ అన్యాయాల గురించి ఆలోచించకుండా తమ కుటుంబ సభ్యులకు కొంతమంది సపోర్ట్ అనేది చేస్తూ ఉంటారు. ఆ విధంగా కాకుండా ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అనేది ఆలోచించిన తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోవాలి. అంతేకాకుండా ఎవరిని దూషించే విధంగా మీరు మాట్లాడకూడదు. ఒకవేళ మీ యొక్క జీవిత భాగస్వామిది తప్పు ఉన్నట్లుగా మీకు అనిపిస్తే గనక తనని అందరి ముందు అవమానం పరచడం లాంటి పనులు చేయకుండా ఆ గొడవను అక్కడే ఆపడానికి ప్రయత్నం చేయండి. తరువాత ఒంటరిగా ఉన్నప్పుడు తనకు నచ్చచెప్పడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ బంధువుల తప్పు ఉన్నట్లయితే గనక మీకు ఆ తప్పు కనిపించినా కానీ అలాగే ఇద్దరిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత వీలు చూసుకొని వారికి నచ్చజెప్పడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ విధంగా తులారాశి వారు గొడవలు తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. కానీ గొడవలను పెంచడానికి మాత్రం మీరు ప్రయత్నం అస్సలు చేయకూడదు. అంటే కొంతమంది ఏ విధంగా ఉంటారు అంటే వారి వల్ల మన ఫ్యామిలీ ఎప్పుడు కూడా దిగజారిపోయేటటువంటి పరిస్థితి అయితే వస్తుంది. అది బంధువులు కావచ్చు, మన ఆత్మీయులు కావచ్చు, లేదంటే తోటి వ్యక్తులు కావచ్చు. అలాగే ఎంతో సన్నిహితంగా ఉండే వ్యక్తుల వల్ల మన యొక్క కుటుంబంలో అంతేకాకుండా మన కుటుంబం యొక్క నాశనాన్ని కోరుకునే వారు ఉంటారు. అలాంటి వ్యక్తులు ఒకవేళ మీ యొక్క బంధువులు అయినట్లయితే వారిని మీరు దూరంగా ఉంచడమే చాలా ఉత్తమం. ఈ విధంగా తులారాశి వారు జీవిత భాగస్వామి వల్ల మాత్రం సన్నిహితులతో, బంధువులతో గొడవలు వచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండడం ఎంతైనా మంచిది. అలాగని ఎవరు ఎలాంటి వారు గుర్తెరిగి మసులుకోవడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. కాబట్టి తులారాశి వారు మీ యొక్క బంధాలను కాపాడుకోవడం కోసం మీ వంతు ప్రయత్నం చేయండి. ఒకవేళ అటువంటి వ్యక్తుల వల్ల మాత్రం మీ కుటుంబానికి ఏదైనా ప్రమాదం ఉందని అనిపిస్తే అలాంటి వ్యక్తులను దూరంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. ఇక తులారాశి వారికి ఈ సమయంలో ఆ శివయ్య ఆరాధన మీకు ఎంతో మేలును చేస్తుంది. అలాగే లక్ష్మీ సహస్రనామ పారాయణం కూడా మీకు ఉత్తమమైన శుభ ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా తులారాశి వారు లక్ష్మీదేవిని ప్రతిరోజు కనుక పూజించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఆర్థిక పరంగా మీరు ఎంతో ఉన్నతమైన స్థానాలకు వెళ్ళగలుగుతారు. చూశారు కదండి, మరో 24 గంటల్లో తులారాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఎలాంటి మార్పులు రాబోతూ ఉన్నాయి, అలాగే ఆ స్త్రీ ఎవరు అనే పూర్తి విషయాలను తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.